నా తల్లిదండ్రులు పదహారేళ్లు నన్ను కనిపెట్టలేకపోయారు. కానీ చివరకు కనిపెట్టిన రోజు నా జీవితమే తారుమారైంది. పదిహేడేళ్ల వయసులోనే ఐసీఏఐ చదువుకోవాలి అనుకున్నా. మా వాళ్ళు మ్యారేజ్ చేయాలి అనుకున్నారు. నా తండ్రి బెల్టుతో కొట్టాడు. వాతలు పడిన శరీరంతో రెండు వేల రూపాయలతో కిటికీ దూకి ఇంటి నుంచి పారిపోయాను. అదే నేను ఇంటిని చివరిసారి చూసింది. బెంగళూరులో కష్టపడి పనిచేశాను. రోజు మూడు జాబ్స్, బట్టల షాప్, పెట్రోల్ పంప్, టిఫిన్ సెంటర్లో, చీప్గా ఓల్డ్ హాస్టల్లో ఉన్నా. టెన్ ఇయర్స్కి సీఏ పూర్తి చేశాను. థర్టీస్ గ్లోబల్ కంపెనీలో ఫినాన్స్ మేనేజర్. థర్టీ ఫైవ్కి వైట్ ఫీల్డ్లో ఏడు పాయింట్ ఐదు కోట్ల విలువైన ఆస్తి, ఆరు ఫ్లాట్లు. పేరు మార్చుకున్నాను. నా పాత వాళ్ళెవరూ నన్ను కనిపెట్టకుండా జాగ్రత్తపడ్డాను. ఒకరోజు వాచ్మెన్ టెన్షన్గా ఫోన్ చేసిండు. మేడం, ఇద్దరు ఫోర్ బి ఫ్లాట్లోకి రాత్రి చొరబడ్డారు. తాళం పగలగొట్టి కొత్త తాళం పెట్టారు. ఫేక్ రెంటల్ అగ్రిమెంట్ చూపిస్తున్నారు. సీసీటీవీలో చూసిన ముఖాలు, నా హార్ట్ ఒక్కసారిగా ఆగిపోయింది. వాళ్ళు నా తల్లిదండ్రులే! ఎందుకో తెలీదు కాని అదే క్షణంలో వాళ్ళు నన్ను మళ్ళీ అసహాయంగా, భయంతో ఉన్న చిన్న అమ్మాయిగా మార్చేశారు. దాన్ని పట్టించుకునేలోపే కోర్టు సమన్లు. నాపై Maintenance and Welfare of Parents and Senior Citizens Act two thousand seven case. నెలకు మూడు లక్షలు కావాలట. అవును, నన్నే కొట్టి బయటకు పంపిన వాళ్ళు. లాయర్కి నా దగ్గరున్న ఫోటోలు, రిపోర్ట్లు, దాచుకున్న ప్రతీదీ. ఓల్డ్ నేబర్స్, స్కూల్ టీచర్స్ కూడా హెల్ప్ చేస్తా అన్నారు. కేసు స్టార్ట్ అవ్వబోతున్న రోజు ముందు మా నాన్న మత్తులో టెనెంట్లపై అరుస్తున్నాడు. ఆ మత్తులో మెట్లు దిగబడి చనిపోయాడు. పోలీసులు నాన్న ఫోన్ చెక్ చేశారు. అక్కడే నిజం బయటపడింది. మా తల్లిదండ్రుల మెసేజెస్. నన్ను మోసం చేయడానికి, ఆస్తి కాజేయడానికి, నకిలీ కేసులు వేసేందుకు అన్నీ పక్కా ప్లాన్. నా తల్లిని అరెస్టు చేశారు. కుట్ర, ఫోర్జరీ, ట్రెస్పాస్ కేసులు. బెయిల్ కూడా రాలేదు. ఎనిమిది ఏళ్ల జైలు శిక్ష. కోర్టులో అరుస్తూ, నీవలనే మేమన్నీ కోల్పోయాం. అప్పుడు మొదటిసారి ఆమె కళ్లల్లోకి చూసి అన్నాను, అమ్మా, వీటన్నిటికీ కారణం ఆ రోజు నాన్న నన్ను కొడుతూ ఉంటే నువ్వు నిలుచుని చూడటం. ఆ బిల్డింగ్ అమ్మేశాను. ఆ జ్ఞాపకాలు డీల్ చేయలేక. కొత్త కంట్రీ, కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా అడిగితే నీకు గిల్టీగా అనిపిస్తుందా? నేను నిజంగానే చెబుతున్నాను, నో. కానీ దుఃఖం మాత్రం ఉంది. ఎందుకంటే నేను కోల్పోయింది తల్లిదండ్రులు కాదు, నాకు ఎప్పుడూ లేని కుటుంబం.